హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు సఖీలో ఉన్నాను, Sakhi the house of Kanchi weaves. ఈరోజు వీడియోలో ఏంటంటే అన్నీ కూడా హ్యాండ్లూమ్ చీరలు అయితే చూపించేస్తానండి. దాంతోపాటు మీకు నాకు ఫేవరెట్ అయినటువంటి చీరలు పాటూరి పట్టు చీరలు, ఈ చీరలు కూడా ఉన్నాయి. అవి కూడా బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి. ఇక కంచి కాటన్ చీరలు కావచ్చు, ఇవండి
Jamdani cotton,
జామ్దాని కాటన్స్, జామ్దాని హ్యాండ్లూమ్స్ ఉన్నాయి, పాటూరి పట్టు చీరలు, ఇలా అన్ని హ్యాండ్లూమ్ Kanchi కాటన్లో different different varieties.
Kanchi cottons, different different collection madam హ్యాండ్లూమ్లో. Last time ఇది వీడియో చేసాము, రిలీజ్ అయిన హాఫ్ అన్ అవర్కి సోల్డ్ అవుట్ మేడం.
అవును, జామ్దాని
ఎందుకంటే బడ్జెట్ ట్రెండీలో మార్కెట్లో ఎవరేమైనా ప్రైస్కి మనం ఇస్తున్నాం అది.
అది.
ఎందుకంటే ఫ్యాబ్రిక్ కానీ వీవింగ్ స్టైల్ కానీ ఎక్సలెంట్గా వచ్చినాయి. ప్రత్యేకంగా పాటూరు పట్టుకున్న ఫస్ట్ ఇవే చూపిద్దాం.
ఓకే, ఫస్ట్ వీటితోనే స్టార్ట్ చేద్దాం.
ఎస్,
ఓకే,
ఇవన్నీ కూడా మేడం ప్యూర్ జామ్దాని కాటన్లో, అంటే కాటన్ మీద జామ్దాని వీవింగ్స్ మేడం.
వీవింగ్
ఇప్పుడు ఎలా అయిందంటే ప్యూర్ జామ్దాని కాటన్ అనగానే డిఫరెంట్ డిఫరెంట్ మార్కెట్లో నేమ్స్ పెడుతున్నారు.
అదే అదే
ఇది ఏంటంటే కాటన్ కాటన్ ఫ్యాబ్రిక్ మీద జామ్దాని వీవింగ్ మేడం. ఇది just fourteen hundred ninety five rupees.
Fourteen ninety five.
ఇవన్నీ కూడా without blouses madam.
Okay,
Without blouses అంటే వీటికి బ్లౌజెస్ ఉండవు, వితౌట్ బ్లౌజెస్.
అదే అదే.
షేడ్స్ కూడా ఏ శారీకి ఆ శారీ మేడం, డిఫరెంట్ డిఫరెంట్గా కంప్లీట్ జామ్దాని వీవింగ్స్. కలర్ బేస్ని బట్టి డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చేంజ్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా జామ్దాని కాటన్స్. అలా
సో లాస్ట్ టైం చిన్న షార్ట్ కూడా పెట్టాము, చాలా మంది అడిగారు. అండ్ ఇప్పుడు మళ్ళీ
ఇవి ఏంటంటే మేడం, ఈ బేస్ ఏంటంటే మనకి మన వీడియో చూసి దగ్గర దగ్గర lot of pieces sold out అయినాయి. స్టోర్కి వచ్చి కూడా ఉమా మేడం గారు అనేది నిజాం కస్టమర్ మేడం. ఆ మేడం గారు ఏంటంటే ఇంట్లో బోటిక్ షాపు.
ఆహా
ఆ మేడం గారు ఏంది ఓన్గా బ్లౌజెస్ డిజైన్ చేసి కొద్దిగా హై క్లయింట్స్ ఉన్నారు.
ఆహా ఓకే ఓకే
అంటే మనకు పొలిటికల్స్ కానీ లేదు అంటే కొద్దిగా డాక్టర్స్, ఆఫీస్ వేర్కి అలాంటి క్లయింట్స్ ఉన్నారు. ఆ మేడం గారు దగ్గర దగ్గర ఫిఫ్టీ శారీస్ ఫిఫ్టీ శారీస్ తీసుకున్నారు.
తీసుకున్నారు ఒకేసారి.
అది
చూడండి, వీవింగ్ కూడా బ్యాక్ సైడ్ కూడా ఎంత బాగుందో.
ఇంటర్లాక్ వస్తుంది మేడం. ఇవన్నీ కూడా మనకి ఇంటర్లాక్. సఖీలో ఏది జెన్యున్ ఉంటే అది చూద్దాను మేడం. ఎందుకంటే మనకి కంటిన్యూషన్ బిజినెస్ కావాలి. ఏదో ఆఫర్లు పెట్టామా, ఏదో మాటలు చెప్పించామా అన్న కాన్సెప్ట్ వద్దు. బట్ ఏంటంటే కంటిన్యూషన్ బిజినెస్ అది. ఇవన్నీ కూడా fourteen hundred ninety five rupees.
Just fourteen ninety five రేంజ్లోనే ఎంత మంచి చీరలు వచ్చాయో చూడండి.
ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజెస్ మేడం. ముందుగానే చూస్తున్నాను.
బ్లౌజ్ మనం ఏదైనా డిజైన్ చేసుకోవచ్చు.
బ్లౌజ్ అనేది మీ చాయిస్, ప్లెయిన్ వేసుకోవచ్చు, లేదు అంటే ప్రింటెడ్ ప్రింటెడ్ బ్లౌజ్ వేసుకోవచ్చు. పెద్దవాళ్ళు ఏంటంటే ఎక్కువ ప్లెయిన్ బ్లౌజ్ వేస్తారు. కొద్ది హై క్లయింట్స్ అనేది డిఫరెంట్గా ప్రింటెడ్ పెట్టి హై నెక్స్ కానీ అలా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేంజ్ చేసుకోవచ్చు.
అవును, బాగుంటాయి కూడా అట్లా.
ఏ శారీకి ఆ శారీయే, కలర్స్ కూడా ఏ శారీని బట్టి కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి.
మంచి అఫీషియల్ లుక్ వచ్చేస్తుందండి ఈ చీరలు కట్టుకునే వాళ్ళు కట్టుకోవాలి కానీ ఎంత బాగుంటాయో. అండ్ బడ్జెట్ రేంజ్ చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. ఫ్రీ షిప్పింగే కదండి ఇది.
పద్నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు,
Fourteen ninety five
fourteen hundred ninety five rupees
free షిప్పింగేనా?
free shipping madam.
Okay.
అది
కలర్స్ కూడా అంటే మరీ బ్రైట్ కలర్ చాట్ అట్లా ఏమి ఇవ్వకుండా కరెక్ట్గా సెట్ అయ్యాయి ఆ వీవింగ్కి తగ్గట్టుగా.
చూడండి ఎంత బాగుందో, కలర్ బేస్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్ వచ్చి.
లైట్ బ్లూ కలరే. ఒక్కో చీర ఒక్కొక్క ప్యాటర్న్లో తీసుకున్నారు డిజైన్ కూడా. మీకైతే అన్నీ క్లియర్గా ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నారండి. ఏది నచ్చినట్టు అనిపించినా ఫస్ట్ అయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
ఎందుకంటే మేడం ఇవనేది ఇప్పుడు వీడియో రిలీజ్ అయింది అనుకోండి, కొంతమంది ఫేవరెట్ కలర్స్ ఉంటారు, పెద్దవాళ్ళకి నచ్చేది సోబర్ కలర్స్, కొంతమంది అయ్యే సోబర్ కలర్స్ పెడతా ఉంటాయి.
వే
బట్ ఏంటంటే మేడం ఈ వీడియో చూసి నమ్మటనే బుక్ చేసుకుంటే ఈ శారీస్ అనేది అవైలబుల్ ఉంటాయి మేడం ఇమ్మీడియట్లీగా.
నచ్చిన కలర్ తీసుకోవచ్చు వెంటనే.
ఎందుకంటే ఈ ప్రోడక్ట్ అనేది చాలా అంటే చాలా తక్కువ. ఇప్పుడు మనం minimum twenty twenty five days before ఇస్తేనే ఈ ప్రోడక్ట్ అనేది, ఈ శారీస్ అనేది నాకు ఇస్తారు. అలా
ఇప్పుడు కూడా లిమిటెడ్ స్టాక్ ఉంది, మళ్ళీ రీస్టాక్ అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది అనుకుంటా.
అది కొద్ది టైం పడుతుంది. ఎందుకంటే మేడం ఈ బడ్జెట్లో ఇలాంటి వీవింగ్స్, అదే ప్యూర్ రియల్ జామ్దాని అనుకోండి thirty thousand, thirty five thousand, fifty thousand ఆ రేంజ్లో వస్తాయి.
అవును, అంత పెట్టాలి.
ఇది ఏంటంటే కాటన్ మీద జస్ట్ జామ్దాని వీవింగ్ డిజైన్ ఇది. అలా ఇవన్నీ కూడా
ఇట్లా అంత రేటు పెట్టలేని వాళ్ళ కోసం ఇవి చాలా బాగుంటాయి.
ఇవన్నీ కూడా మనకి just fourteen hundred ninety five madam. Gift పర్పస్కైనా కొద్దిగా గ్రాండ్ మదర్స్కి వాళ్ళకైనా సరే కూడా లైట్ వెయిట్గా హాయిగా ఉంటాయి మేడం గారు.
ఇవి పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళకి ఇద్దరు కట్టుకోవచ్చు.
ఏజ్ లిమిట్ లేదులేండి, ఇప్పుడు ఓల్డ్ స్టార్స్ బాగా కడుతున్నారు మేడం గారు, జెన్యున్గా చెప్పాలంటే. అది
కొంచెం బ్లౌజ్ డిజైన్ చేయించుకుంటున్నారు, కట్టేసుకుంటున్నారు ఇంకా.
అంతే కట్టేస్తున్నారు. డిపెండ్ ఆఫ్ ఈవెంట్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తున్నారు మేడం. ఇది దాంట్లోనే మనకి కొద్దిగా మిడిల్లో జస్ట్ డిజైన్ అనేది కొద్దిగా చేంజ్ అవుతుంది మేడం. మనకి మిడిల్ అంతా కొద్దిగా లైట్ జరీ టచ్ అప్ ఇస్తాడు.
ఓకే.
అంటే జరీ అంటే పట్టు థ్రెడ్ కాదు, ఇది ఏంటంటే కాటన్ జరీ బేస్లోనే డిఫరెంట్ వీవింగ్. ఇది వచ్చేసి fourteen hundred ninety five rupees.
డార్క్ మెరూన్ కలర్ వచ్చింది. ఇది మళ్ళీ డిజైన్ మారింది చూడండి.
డిజైన్ చేంజ్ అవుతుంది మేడం. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్సే కదా, ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మేడం. ఏ శారీకి ఆ శారీస్ కంపారిజన్ ఉండదు. కలర్ బేస్ని బట్టి కూడా డిజైన్స్ డిజైన్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా చేంజ్ అవుతాయి. ప్రత్యేకంగా ఎందుకు నేను ఓపెన్ చేస్తున్నాను అని అంటే డిజైను, వీవింగు, పళ్ళు బేసు క్లారిటీగా కనపడాలి అని ఒక్కొక్కసారి నేను ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నాను మేడం. అది ఇందాక మనం మెరూన్ చూసాం కదా మేడం, దాంట్లోనే వన్ మోర్ కలర్ ఇది పింక్,
బాగుంది చూడండి, మంచి bright.
fourteen hundred ninety five rupees. Next green,
ఈ కలర్ కూడా బాగుంది. అంటే కొంచెం బ్రైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి మాత్రం ఇలాంటివి బాగా సెట్ అవుతాయి.
సోబర్ అంటే సోబర్, బ్రైట్ అంటే బ్రైట్ మేడం. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి జామ్దాని కాటన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్. పద్నాలుగు తొంభై ఐదు మేడం. అది
ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రేంజ్లో ఇన్ని డిజైన్స్ వచ్చాయి.
ప్యూర్ హ్యాండ్లూమ్ జామ్దాని కాటన్ ఇది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేదానికి ఈ శారీ ప్రత్యేకంగా ఎందుకు చెప్పాలంటే మేడం, ఈ పాటూరు పట్టు అనేది ప్యూర్ పట్టు అనుకోండి టెన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ ఆ రేంజ్లో వస్తుంది. ఈ బేస్ వచ్చేదానికి మనకి sixty percent silk, forty percent cotton mix వస్తుంది.
ఆహా.
బట్ ఫీల్ అయితే కంప్లీట్ సిల్క్ ఫీల్ ఉంటుంది. అలా జామ్దాని సిల్క్ అని అనొచ్చు మేడం, ఎందుకంటే మెటీరియల్ సిల్క్ ఫీల్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్లో లైన్స్ పళ్ళు ఇస్తాడు.
ఓకే.
మనకి శారీ అంతా కూడా చెక్స్ వస్తుంది. ఇది బ్లౌజ్. మనకేంటంటే village cotton, khadi cotton, Kanchi cotton అనేది కంటిన్యూషన్ ఉంటుంది మేడం. ఈ పాటూరి పట్టు అనేది చాలా లిమిటెడ్గా ఉంటుంది. అది అన్ని స్టోర్లో కూడా పెట్టరు మేడం. అది
అవును, అంటే కామన్గా అయితే కనపడవు.
కనపడవు, తక్కువ. అలా ఇవన్నీ కూడా మనకి పాటూరు సిల్క్లోనే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్. అది nineteen ninety five, nineteen ninety five.
nineteen ninety five అండి.
Shades కూడా స్మాల్ కడ్డీ వస్తుంది మేడం.
ఇలా చెక్స్ వచ్చి చిన్న బార్డర్.
మనకి చెక్స్ వస్తుంది శారీ అంతా. అది అన్నిటికి కూడా బ్లౌజెస్ కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి మేడం. పళ్ళు కలర్ ఏది ఉందంటే జస్ట్ అదే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, స్మాల్ కడ్డీ బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ అట్లాగే ఇలా చిన్న బార్డర్.
శారీ అంతా ఆల్ ఓవర్ కూడా చెక్స్. ఇవన్నీ కూడా ఏంటంటే ట్రెడిషనల్ వైజ్గా అసలు ఎక్సలెంట్ ఉంటాయి మేడం. ఓల్డ్ స్టార్స్ నుంచి యంగ్ స్టార్స్ వరకు ఎవరైనా కట్టచ్చు.
యా, వింటేజ్ ఇప్పుడు చాలా ట్రెండ్ కాబట్టి అదే చెక్స్లో చిన్న బార్డర్తో ఇచ్చారు.
మంచిగా డ్రె డ్రెస్సెస్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు మేడం. డ్రెస్సెస్ కూడా చాలా బాగుంటుంది మనకి.
డ్రెస్సెస్ కూడా బాగుంటాయి.
డిఫరెంట్ డిఫరెంట్గా మెయిన్ ఫ్యాబ్రిక్ ఫీల్ బాగుంటుంది. అది మినిమం డ్రెస్ ఫ్యాబ్రిక్ తీసుకున్నా మేడం, మెటీరియల్ ప్యూర్లో అనుకోండి రెండు వేల ఐదు వందలు మూడు వేలలో పెడితేనే ప్యూర్ వస్తుంది. ఇది దాంట్లోనే మనకి ప్యూర్ పాటూరు పట్టులోనే Different base
Nineteen ninety five అన్నారు కదండి.
nineteen ninety five. మనకి ఇలా చెక్స్లో హాఫ్ శారీస్ వైజ్గా కాదు స్టిచ్ చేయించుకోవచ్చు, ఫ్రాక్స్ అలా అయినా స్టిచ్ చేయించుకోవచ్చు. దాంట్లోనే ఇది one more different design madam. ఇలా శారీ అంతా కూడా మనకి స్ట్రైప్స్ వస్తుంది. మనకు బార్డర్ చూసారనుకోండి, ఓపెన్ బార్డర్లోనే different Ganga Jamuna border concept వస్తుంది,
డిఫ్ కదా, Ganga Jamuna pattern బాగుందండి చీర.
బట్ డిఫరెంట్. మంచి ఎల్లోకి sandal yellow shade with greyish colour.
ఇది కూడా అంతే
అది బ్లౌజ్ వచ్చేదానికి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది మనకి. ఈ శారీ ప్రైస్ వచ్చేదానికి ఈ శారీ ప్రైస్ వచ్చేదానికి nineteen ninety five, same price madam, same price అది.
same ప్రైజే. ఇది ఎక్కువ కాస్ట్ ఉంటుందేమో అనుకున్నానండి, సేమ్ ప్రైస్లో వస్తుంది.
ఎందుకంటే ఇవి జస్ట్ మార్నింగే కలెక్షన్ వచ్చినాయి మేడం, నేను కూడా ప్రైస్ చూడలేదు దాని గురించి అనేది నేను. ఇది కూడా సేమ్ ప్రైస్. దాంట్లోనే ఇది వన్ మోర్ కలరు, మంచి light green, one double nine five. కొద్ది దాంట్లోనే ఇది ఒక శారీ చూడండి మేడం.
ఎంత తక్కువ ప్రైస్లో.
ఈ శారీ స్పెషల్ ఏంటంటే స్టెప్ బై స్టెప్ డిజైన్ వస్తుంది మెటీరియల్. ఒకసారి ఫుల్ ఓపెన్ చేస్తాను.
అబ్బా ఇదండి లుక్.
అది డిఫరెంట్గా ఒక పార్ట్ చెక్స్, ఒక పార్ట్ ప్లెయిన్.
అంటే ఒక పార్ట్ అంతా చెక్స్ తీసుకున్నారు, ఒకటి ప్లెయిన్.
కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో.
అంటే ఆ ప్లెయిన్ కూడా మళ్ళీ కొంచెం ఇక్కత్ మాదిరిగా వీవింగ్ వచ్చింది.
డిఫరెంట్ షేడెడ్ కాన్సెప్ట్లో కొద్దిగా డిఫరెంట్ వీవింగ్. అసలు కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ మేడం. మంచి ఎల్లోకి white combination, off white combination. Sari అంతా కూడా కంటిన్యూషన్ ఇలా different different checks, different shade checks, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా. ఈ శారీ కూడా మనకి వన్ డబల్ నైన్ ఫైవ్
అంతే, nineteen ninety five అండి.
అంతే, Nineteen ninety five. Blouse వచ్చేదానికి ఇలా సేమ్ పళ్ళు కలర్ ఏది ఉందంటే సేమ్ మనకు వస్తుంది.
blouse ఇట్లా.
బార్డర్ కూడా చూసారంటే ఇలా స్మాల్ కడ్డీ ఇస్తాడు. అది దీంట్లో కూడా మంచి కలర్ చార్ట్ వచ్చినాయి. తోటి ప్లెయిన్ అలా చెక్స్ వద్దనుకున్న వాళ్ళకి ఇలా ప్లెయిన్ బార్డర్లో వచ్చేసరికి ఇలా షేడెడ్ బార్డర్ కాన్సెప్ట్ వచ్చి శారీ అంతా ప్లెయిన్ మేడం. ఇది చీర అంతా ప్లెయిన్ వస్తుంది.
బాగుందండి ఇది కూడా.
మనకు బార్డర్లో చూసారు అంటే సేమ్ పళ్ళులో షేడ్స్ ఎలా ఉన్నాయో సేమ్ అదే కాంబినేషన్లో కొద్దిగా లైట్ అండ్ డార్క్ వేసిస్తాడు.
చాలా బాగుంటుంది.
అది
అంటే కట్టుకున్న తర్వాత లుక్ ట్రెడిషనల్ వేలో.
ఈ శారీ ప్రైస్ వచ్చేదానికి two thousand four hundred ninety five.
Two thousand four ninety five rupees అండి.
Yes madam. దాంట్లోనే కొద్దిగా నాకు జరీ చెక్స్ కావాలి, ఇలా బార్డర్స్ కావాలి, కొద్దిగా డిఫరెంట్గా ప్రింటెడ్ బార్డర్స్ కావాలి అని అనుకుంటే ఇది ఒక డిఫరెంట్ కాంబినేషన్ మేడం. పళ్ళు వచ్చేదలికి ఇలా చెక్స్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తాడు.
ఇది
మనకి శారీ అంతా కూడా చూసారు అంటే ఇలా మంచి సోబర్ టోన్ లైట్ పీచ్లోనే శారీ అంతా కూడా జరీ చెక్స్ వచ్చి కింద వచ్చేసరికి అలా ప్రింటెడ్ బేస్ స్టైల్లో బార్డర్ వస్తుంది.
బార్డర్
బట్ ఈ బేస్లో కూడా వచ్చేసరికి మనకు జరీ వస్తుంది, షైనింగ్ రిచ్ జరీ వస్తుంది. మనకు పైన వచ్చేసరికి ఇలా కడ్డీ బార్డర్ వస్తుంది. మనకు శారీ అంతా కూడా ఆల్ ఓవర్ చెక్స్ బేస్ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ బేస్ బ్లౌజ్ అలా. దాంట్లోనే ఇది వన్ మోర్ కలరు, మంచి ఎల్లో
లెమన్ ఎల్లోలో వచ్చిందండి, ఒకసారి చూడండి చీర.
లెమన్ ఎల్లోకి ఈ బేస్ అంతా ఏంటంటే మేడం పళ్ళులో వచ్చేసి డార్క్ బేస్ వచ్చి బాడీ అంతా కూడా సోబర్ కలర్స్ వస్తాయి అలా.
ఓకే.
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ చాయిస్. ఇందా చూసిన దాంట్లోనే ఇది ఒక షేడు. ఇవన్నీ ఏంటంటే మేడం ప్యూర్. ఇది కూడా దాంట్లోనే ఇది ఒక షేడ్. మనం ఇందాక ఒకటి వైట్ విత్ ఎల్లో చూసాం కదా మేడం, దాంట్లోనే ఇది వన్ మోర్ షేడ్.
ఇది తక్కువ ప్రైస్లోనే ఉంది కదండి, nineteen ninety five రేంజ్లో.
Just one double nine five, nineteen ninety five. Paturu పట్టు హ్యాండ్లూమ్ మేడం, సాఫ్ట్ ఉంటుంది, కంప్లీట్ లైట్ వెయిట్ మెటీరియల్, హాయిగా ఉంటుంది. అంటే మనకి ఇప్పుడు లైట్ వెయిట్ పట్టు కావాలి, సాఫ్ట్ మెటీరియల్ కావాలి అన్న వాళ్ళకి ఈ ఫ్యాబ్రిక్ కూడా వన్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు.
అలా
ఈజీగా లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీ క్యారీ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మేడం, ఇవి వచ్చేసరికి ప్యూర్ కాటన్లో రేషం వర్క్. అంటే నాకు జరీ వద్దు, ఓకేనా, అసలు ఏ కాన్సెప్ట్ వద్దు అనుకుంటే జస్ట్ ఇది వితౌట్ జరీలో మనకి శారీ అంతా కూడా చూసారు అంటే ఇలా రేషం వీవింగ్ స్టైల్ వచ్చి శారీలో ఎక్కడ జరీ కనపడదు మేడం, ఓన్లీ వితౌట్ జరీలో సాఫ్ట్ మెటీరియల్. ఇదేంటంటే కొద్దిగా నాకు స్టిఫ్గా కావాలి అన్న వాళ్ళకి కూడా స్టార్చ్ పెట్టుకోవచ్చు మేడం. స్టార్చ్ పెట్టుకున్నారనుకోండి మంచిగా స్టిఫ్గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
స్టార్చ్ పెట్టు.
బ్లౌజ్ వచ్చేదానికి ఇలా ప్లెయిన్ వచ్చేదానికి ఇలా సెల్ఫ్ ప్రింట్ బ్లౌజ్ వస్తాయి.
ఇది
దీంట్లో కూడా నంబర్ ఆఫ్ షేడ్స్ ఉన్నాయి madam, different different colours designs కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. మనం ఏంటంటే వీడియోలో కూడా కొన్ని సెలెక్టెడ్గానే చూపిస్తున్నాను. నియర్ బై ఉన్న స్టోర్ విజిట్ అయ్యారు అనుకోండి లాట్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. లేదు డిస్ప్లే మీద నెంబర్ మీరు కాంటాక్ట్ అయ్యారు అనుకోండి హ్యాపీగా వీడియో కాల్ కూడా చేసి కూడా హ్యాపీగా షాపింగ్ చేయొచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి
దీంట్లో వచ్చినటువంటి డిజైన్స్ అండి.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
కాస్ట్ ఎంత అన్నారు ఇది?
ఇవన్నీ కూడా మనకి two thousand seven ninety five
Two thousand seven ninety five.
అది.
ఓకే.
ఇవన్నీ కూడా ఏంటంటే మేడం మెటీరియల్ వచ్చేసరికి హ్యాండ్లూమ్ కాటన్ వస్తుంది. చందేరి హ్యాండ్లూమ్ కాటన్ మీద సెల్ఫ్ ఎంబోస్ రేషం వీవింగ్స్ అంటారు చూస్తారు, ఆ కాన్సెప్ట్.
అది
ఈ మెటీరియల్ కావాలి స్టిఫ్గా కావాలి అనుకుంటే స్టార్చ్ పెట్టుకున్నారనుకోండి మనకు స్టిఫ్గా అవుతుంది.
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్. కాటన్స్లో కూడా ఎప్పుడెప్పుడు అప్డేట్ వెరైటీస్ మేడం. అది సమ్మర్లోని కాదు, నార్మల్ డేస్లో కూడా సఖీలో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా కాటన్ సారీస్ అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేదానికి ఇంకా మీ favourite favourite cotton
Kanchi cottons Wait చేస్తున్నా, అవి ఎప్పుడు చూపిస్తారా అని చెప్పి.
Kanchi cottons. అది మంచి కంచి కాటన్స్. ఇప్పుడు ఇవి లేటెస్ట్గా మేడం ఎక్కువ పరిగినీళ్ళకి బాగా యూజ్ చేస్తున్నారు మేడం. అది పట్టు పరిగినీళ్ళకి కానీ, బట్ కాటన్ ఫీలే, బట్ కాటన్లో కూడా పరిగినీళ్ళు కావాలి అంటే మంచి ట్రెడిషనల్గా ఇలా కూడా డ్రెస్సెస్ మనకి పరిగినీళ్ళకి కూడా బాగా యూజ్ చేస్తున్నారు.
ఇవి కూడా ఇప్పుడు డ్రెస్సెస్ బాగా డిజైన్ చేయించుకుంటున్నారు కదా. అన్నిటికీ
అది ఇది కూడా మంచి కంచి కాటన్లోనే టూ సైడ్స్ కూడా ఈక్వల్ జరీ బార్డర్ వచ్చి శారీ అంతా కూడా మనకి థ్రెడ్ బుటా వస్తుంది. కాంట్రాస్ట్ థ్రెడ్ బుటా వచ్చి పళ్ళు వచ్చి ఇలా వస్తుంది మేడం.
ఇది ఓన్లీ థ్రెడ్తోనే అండి.
సేమ్ స్మాల్ థ్రెడ్ బుటాలో బ్లౌజ్ వచ్చేదానికి ఇలా ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుంది. ఈ శారీస్ ప్రైస్ కూడా టూ టైప్ ఆఫ్ ప్రైస్ ఉన్నాయి madam. Just sixteen hundred ninety five rupees,
Sixteen ninety five.
sixteen hundred ninety five rupees. దీంట్లో ఏంటంటే మేడం కొద్దిగా డిజైన్ బేస్ని బట్టి ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది మనకి. ఇదొకటి చూడండి, మంచి మెంతి ఎల్లో చెక్స్ ఇచ్చి చెక్స్లో కూడా థ్రెడ్ బుటా వస్తుంది.
చెక్స్ ఇచ్చేసి చిన్నగా బూట
టూ సైడ్స్ కూడా సేమ్ రిచ్ ట్రెడిషనల్ పికాక్ బార్డర్తో మంచి రిచ్ బార్డర్ వచ్చి మనకు బ్లౌజ్ కూడా వచ్చేదానికి
సెల్ఫ్ ఇచ్చారు.
సేమ్ కంటిన్యూషన్ రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాడు మేడం.
ఆహా,
ఇది వద్దు అనుకుంటే మనకు బ్లౌజ్ అనేది ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు. ఈ Sari price వచ్చితే eighteen hundred ninety five rupees, eighteen hundred ninety five rupees.
okay. Eighteen ninety five.
కొద్ది డిజైన్ బట్టి హండ్రెడ్ టూ హండ్రెడ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది మేడం. ఇవన్నీ కూడా మన కంచికోటలోనే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్.
ఓకే
మంచి రిచ్ జరీ బార్డర్ వచ్చి శారీ అంతా కూడా చెక్స్ విత్ బుట్ట.
okay.
ఇది కూడా eighteen hundred ninety five rupees. ఇవన్నీ కూడా సేమ్ దీంట్లోనే different different shades madam. Colour బేస్ని బట్టి కూడా లైట్ అంటే లైట్, డార్క్ అంటే డార్క్. షేడ్స్ కూడా ఎక్సలెంట్ ఎక్సలెంట్ కలర్స్.
చూడండి, ఇందులో కూడా స్మాల్ చెక్స్ కానీ కొద్దిగా పెద్ద చెక్స్ కావాలన్నా బార్డర్లు కూడా.
ఇవన్నీ కూడా madam sixteen ninety five, eighteen ninety five, nineteen ninety five three ప్రైజెస్లో different different వీవింగ్స్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్గా చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ కలర్ చూడండి, లాస్ట్ టైము ఆన్లైన్లో పెడితే సోల్డ్ అవుట్ అయిపోయింది మేడం. ఒక ఒక కస్టమర్ ఫైట్ చేసి మళ్ళీ తెప్పించుకున్నారు.
ఇది ఫేవరెట్ కలర్ కదండి అందరికి.
అది చూడండి, సూపర్ షేడ్,
చాలా బాగుంది. ఈసారి కూడా ఫస్ట్ ఇదే సేల్ అయిపోతుందేమో.
hundred percent.
కొన్ని కొన్ని చీరలకు మనం చెప్పాల్సిన అవసరం లేదు Madam.
అంతే. Sixteen eighteen ninety five eighteen ninety five.
Eighteen ninety five. కొన్ని కొన్ని చీరలు ఏంటంటే మనకు మాటలు అవసరం లేదు, కస్టమర్లే మాట్లాడేస్తారు, అది అయిపోతుంది.
చీరే మాట్లాడుతుంది అక్కడ.
ఇది కూడా eighteen hundred ninety five rupees. నాకు జరీ బార్డర్ వద్దు, నాకు బార్డర్ లేకుండా జస్ట్ సింపుల్ ప్లెయిన్ బార్డర్స్ కావాలన్నా కూడా కంచి కాటన్లో కూడా ఎక్సలెంట్ ఉంది madam. Fourteen hundred ninety five rupees.
Fourteen ninety five అది అంటే మొత్తం థ్రెడ్ వీవింగ్తో వచ్చినటువంటి చీరలు అనమాట.
Thread వీవింగ్తో వచ్చింది కాబట్టి fourteen hundred ninety five rupees. దాంట్లోనే కొద్దిగా చెక్స్ విత్ థ్రెడ్ ఇది వచ్చేస్తే two thousand three hundred ninety five. అలా డిఫరెంట్ డిఫరెంట్ బేస్ వచ్చినాయి మేడం. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కంచి కాటన్లోనే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్. పదహారు తొంభై ఐదు, పంతొమ్మిది తొంభై ఐదు, అది two one nine five, fourteen ninety five, ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్. దీంట్లో ఏమైనా నచ్చితే డిస్ప్లే మీద నెంబర్ ఉందిగా మేడం, ఆ నెంబర్ ద్వారా కూడా మనం ఆన్లైన్ హ్యాపీగా షాపింగ్ చేయొచ్చు. లేదు మోర్ డిజైన్స్ కావాలన్నా సరే డిస్ప్లే మీద ఉన్న కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయితే మనకి video call video call facility కూడా ఉంటుంది. ఇది ఒకటి చూడండి, ఈ సారీ ప్రత్యేకంగా ఎందుకు చూపిస్తున్నాను చూడండి, గంగా జమున బార్డర్.
గంగా జమున.
అసలు గంగా జమున అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది గద్వాల్ మేడం.
గద్వాల్లో చాలా ఫేమస్ అవి.
గద్వాల్తోనే గంగా జమున అనేది ఎవర్ గ్రీన్. ఇది ఒక శారీ, మంచి కలర్ కాంబినేషను.
చాలా బాగుంది చూడండి.
అసలుకి కింద మంచి డార్క్ బ్లూయిష్లో మంచి వైన్ జ్యూస్ కిరేప్ కాంబినేషన్లో శారీ అంతా కూడా సేమ్ బార్డర్ పైన కింద ఏ కలర్ ఉందంటే సేమ్ అదే కలర్తో థ్రెడ్ బుట్ట, వీవింగ్ స్టైల్ డిఫరెంట్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ కూడా one double nine five,
One double nine five nineteen ninety five
nineteen ninety five, free shipping.
free shipping.
Material కూడా ఎక్సలెంట్ ఉంటుంది madam. Material weavings different different. కొన్ని జరీలో కూడా జస్ట్ ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను, ఎందుకంటే ఇవన్నీ కూడా మంచి కలర్ చార్ట్ వచ్చినాయి కాబట్టి. Sixteen ninety five, eighteen ninety five, one double nine five zari బేస్లో.
ఇంకా ఇందాక అనుకున్నట్టుగా థ్రెడ్ వీవింగ్ అయితే అవి fourteen ninety five ఉన్నాయి, తక్కువ price.
Fourteen ninety five, sixteen ninety five depend of వీవింగ్స్ని బట్టి మేడం ప్రైస్ అనేది చేంజ్ అవుతాయి. చూడండి మంచి గ్రీన్ విత్ మెరూన్ కాంబినేషన్. అలా లేదు నాకు బాడీ లైట్ షేడ్ వచ్చి బార్డర్ బ్రైట్ కావాలన్నా కూడా ఇది కూడా సూపర్ కాంబినేషన్. అలా ఇలాంటి హ్యాండ్లూమ్లో కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కలెక్షన్ వచ్చినాయి మేడం. బట్ ఇప్పుడు ఏంటంటే నేను వీడియోలో కొన్ని సెలెక్టెడ్గానే చూపిస్తున్నాను. మోర్ డిజైన్స్ కావాలన్నా ఇంకా దీంట్లో మోర్ కలెక్షన్ కావాలంటే మన ఆల్ స్టోర్స్లో కూడా ఎక్సలెంట్ కలెక్షన్ వచ్చినాయి. లేదు స్టోర్కి విజిట్ అవ్వలేని వాళ్ళు ఉంటే డిస్ప్లే మీద మా నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్. ఎప్పుడెప్పుడు కాటన్లో కూడా అప్డేట్ కలెక్షన్ అనేది మీ ముందుకి స్పెషల్గా coloursoflife channel ద్వారా కూడా ఎప్పుడెప్పుడు అప్డేట్ కలెక్షన్ కూడా మీకు చూపిస్తూనే ఉంటాను.
ఎందుకంటే మన వాళ్ళందరికీ హ్యాండ్లూమ్స్ ఇష్టం కాబట్టి. ఇక వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.